తెలుగు మాసాలలో అత్యంత విశిష్టమైనది కార్తీక మాసం. ప్రజలు ఈ మాసంలో శివకేశవులను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ప్రతి ఇల్లు దేవాలయంగా మారిపోతుంది. నిత్యం దైవనామస్మరణతో మార్మోగిపోతుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి అత్యంత విశిష్టమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఉపవాసం ఆచరించి రాత్రి దీపం వెలిగించి నక్షత్రాల దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేసే వాళ్ళు శివుని అనుగ్రహం పొందుతారని కార్తీక మహాపురాణం చెబుతోంది. కార్తీక సోమవారం రోజు చేసే పూజ అత్యంత ఫలమైనదిగా చెబుతారు. ఈ రోజు ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుందని అంటారు. కార్తీక సోమవారం నాడు స్నానము, దానం, జపం అనేది చేయడం చాలా ముఖ్యమైనది. ఈ మాసంలో చేసే ఉపవాసాలు 6 రకాలుగా ఉంటాయి. ఒంటిపూట భోజనం, రాత్రిపూట భోజనం, ఛాయానక్త భోజనం, స్నానం, తిలదానం, పూర్తి ఉపవాసం అని 6 విధాలుగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. తిలదానం అంటే నువ్వులు దానం చేస్తారు. పూర్తిగా ఉపవాసం ఉండలేని వ్యక్తులు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఈ మాసంలో వీటిల్లో ఏదైనా ఉపవాస పద్ధతిని ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు. కార్తీక సోమవారం పూజా విధానం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరిస్తారు. శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకము, పూజలు చేస్తారు. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. ఈరోజు ఉపవాసం ఆచరిస్తారు. పూజ చేసుకునేటప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి తప్పనిసరిగా దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించాలి. ఈ మాసంలో చేసే నది స్నానం, ఉపవాసము, దీపారాధన, దీపదానం, అభిషేకాలు అత్యంత విశిష్టమైనది. కార్తీక మాసంలోనే ప్రతి ఒక్క రోజుకి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక సోమవారం ఉపవాసమాచరించిన వ్యక్తికి కైలాస ప్రవేశం ఉంటుందని నమ్ముతారు. కార్తీక సోమవార వ్రత కథ. కార్తీక సోమవారం ఉపవాసాన్ని గురించి చెప్పే ఒక కథ స్కంద పురాణంలో ఉంది. పూర్వం కర్కశ అనే మహిళ ఉండేది. ఆమె ప్రవర్తన చాలా భయంకరంగా, అందరి పట్ల చాలా కర్కశంగా ప్రవర్తించేది. అందువల్ల ఆవిడకు కర్కశ అనే పేరు వచ్చింది. ఆమె ఎంతో మంచివాడైన వేద పండితుడు మిత్రశర్మను వివాహం చేసుకుంది. అయితే ఆమె దుర్మార్గ ప్రవర్తనతో భర్తను కూడా హింసించింది. దీంతో తన జీవిత చివరి దశలో భయంకరమైన వ్యాధితో పోరాడి దీనస్థితిలో మరణించింది. పాప ఫలితంగా మరుజన్మలో శునకంగా పుట్టింది. ఒకనాడు కార్తీక సోమవారం రోజు శునకానికి ఆహారం ఎక్కడా లభించలేదు. పగలంతా ఆహారం లేకుండా ఉండి చివరికి సాయంత్రం వేళ ఒక వేద పండితుడు సోమవారం వ్రతం ఆచారంలో భాగంగా అన్నం ముద్దను ఇంటి బయట ఉంచాడు. ఆకలితో ఉన్న శునకం ఆ ఆహారాన్ని తిన్నది. వెంటనే శునకానికి గత జన్మ గుర్తుకు వచ్చింది. తన గతం గురించి శునకం మనిషి భాషలో మొత్తం వేద పండితుడికి వివరించింది. అయితే కార్తీక సోమవారం నాడు పగటిపూట ఏమీ తినకుండా సాయంత్రం వేళ శివుడి ప్రసాదంగా భావించే అన్నం ముద్దను స్వీకరించడం వల్లే గత జన్మ జ్ఞాపకం వచ్చిందని పండితుడు శునకానికి వివరించాడు. తనకు పుణ్యం కలిగేలా ప్రసాదించమని వేడుకుంటుంది. అప్పుడు పండితుడు తన సోమవార వ్రత ఫలితాన్ని శునకానికి దారపోస్తాడు. వెంటనే ఆమె శునక దేహాన్ని వదిలి దివ్య శరీరంతో కైలాసానికి చేరుకుంది. అలా కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వాళ్ళు కైలాసంలో ప్రవేశిస్తారని స్కందపురాణం పేర్కొనింది.